శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి 15 మహాశివరాత్రి మర్చిపోయి కూడా ఈ 5 పనులు చేయకండి, శివుడు మీపై కోపగిస్తాడు. ఈ సంవత్సరం ఫిబ్రవరి 15న వచ్చే ఈ పవిత్రమైన మరియు మంగళకరమైన mahashivaratri రోజున మర్చిపోయి కూడా ఈ 5 పనులు చేయకండి, లేదంటే శివుడు మీపై కోపగిస్తాడు. ఇంట్లో దరిద్రం మరియు పేదరికం వస్తుంది. ఇల్లు అంతా ఆర్థిక కష్టాల పాలవుతుంది. అందుకే పూర్తి సమాచారం కోసం ఈ వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా అందరూ ఈ వీడియోకి లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. mahashivaratri రోజున స్త్రీలు మరియు పురుషులు పొరపాటును కూడా ఈ 5 పనులు చేయకూడదని చెప్పారు. ఈ సంవత్సరం mahashivaratri పర్వదినంతో పాటు అత్యంత శ్రేష్టమైన మరియు శుభయోగాలను తీసుకువచ్చింది. ఇందులో ముఖ్యంగా సర్వార్థ సిద్ధి యోగం వంటి శుభయోగాలు అద్భుత కలయిక ఏర్పడుతుంది. mahashivaratri రోజున శివుని అనుగ్రహంతో మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అందుకే ముఖ్యంగా ఈ mahashivaratri ఉపవాసం నాడు ఈ అత్యంత పవిత్రమైన రోజున మీరు ఈ పనులు చేయటం ఖచ్చితంగా నిషేధించబడింది. స్త్రీలు అయినా లేదా పురుషులైనా తగిన సమాచారం లేదా జ్ఞానం లేకుండా mahashivaratri రోజున ఈ 5 పనులను చేస్తే వారిపై శివుడు ఆగ్రహిస్తాడు. దీనివల్ల ఆ వ్యక్తి జీవితాంతం నిరాశను ఎదుర్కోవాల్సి రావచ్చు. అందుకే వీడియోని పూర్తిగా చూడమని మిమ్మల్ని కోరుతున్నాను. మధ్యలో స్కిప్ చేసుకుంటూ వెళ్లే వ్యక్తులు జీవితంలో ఎప్పటికీ విజయం సాధించలేరు. అందుకే వీడియోను సగంలో వదిలేసి వెళ్ళకండి, పూర్తిగా చూడండి. మన హిందూ ధర్మంలో సంవత్సరంలోని 12 నెలల్లో వచ్చే mahashivaratrini అత్యంత శ్రేష్టమైనదిగా భావిస్తారని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఈ రోజున మహిళలు మరియు అవివాహిత యువతులు mahashivaratri ఉపవాసం ఉంటారు. పురాణాల ప్రకారం ఈ రోజు స్వయంగా భోలేనాథుడికి అంకితం చేయబడిందని చెప్పబడింది. ఎవరైనా సరే mahashivaratri రోజున ఇలాంటి పని చేస్తే శివుడు వారి ఇంటి గుమ్మం నుండి వెనుతిరుగుతాడు. ముఖ్యంగా సుమంగళి స్త్రీలు ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. లేకపోతే ఇంట్లో భయంకరమైన దారిద్ర్యం ఏర్పడుతుంది. ఈ రోజు మేము చెప్పిన విషయాలు పాటిస్తే మీ కష్టాలు తీరిపోతాయి. సుమంగళి స్త్రీలు mahashivaratri రోజున ఉపవాసం ఉండి భోలేనాథుడిని పూజిస్తే, శివలింగానికి నీరు అర్పిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. శుభ మాంగళ్య యోగాలు కలుగుతాయి. mahashivaratri రోజున ఈ ఒక్క వస్తువును ఎవరు తింటారో వారి ఇంటికి విపరీతంగా డబ్బు వస్తుందని కూడా తెలియజేయడమైనది. mahashivaratri అమావాస్యతో కూడుకొని ఉంటుంది. అమావాస్య రోజున మీరు పొరపాటును కూడా చేయకూడని 5 తప్పులు ఏమిటి మరియు కుటుంబంలో భోజనానికి అంతరాయం కలగకుండా ఉండాలంటే mahashivaratri ఉపవాసం రోజున మీరు ఏం తినాలి, ఏమి తినకూడదు అనేది ఈ విషయాలను తెలియజేస్తాను. అలాగే ఈ mahashivaratri రోజున చేయవలసిన 4 నుండి 5 ప్రత్యేక పరిహారాలను కూడా చెబుతాను. ఈ రోజు మీరు ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. మరి మీరు ఏ 5 పనులను దూరంగా ఉండాలి అనే పూర్తి సమాచారాన్ని మేము మీకు అందిస్తాము. ఈ సంవత్సరం mahashivaratri 2026 పాల్గొన కృష్ణపక్ష చతుర్దశి తిథిన అంటే ఫిబ్రవరి 15 ఆదివారం నాడు వస్తుంది. ఇది సాయంత్రం 5:04 ప్రారంభమై 16 ఫిబ్రవరి 2026 సోమవారం సాయంత్రం 5:34 గంటల వరకు ఉంటుంది.
అందువల్ల ఈ పండుగను ఫిబ్రవరి 15న జరుపుకుంటారు మరియు ఉపవాస దీక్ష విరమణ ఫిబ్రవరి 16న చేస్తారు. అత్యంత పవిత్రమైన పూజా సమయం నిశిత కాలం అని భావిస్తారు. ఇది సుమారుగా రాత్రి 11:15 గంటల నుండి 12:56 గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో భగవంతుడు అయిన శివుని పూజ, రుద్రాభిషేకం, మంత్రజపం మరియు జాగారం చేయటం విశేష ఫలితాలను ఇస్తుందని భావిస్తారు. అంతేకాకుండా రాత్రి 4 గంటల జాములలో ప్రాహార్ పూజ చేయటం అంటే మొదటి జాము సాయంత్రం నుండి రెండో జాము, రాత్రి మూడో జాము, అర్ధరాత్రి మరియు నాలుగో జాము, తెల్లవారుజాము వరకు శివభక్తికి ఎంతో శుభప్రదమైన సమయం. mahashivaratri ఉపవాసం ఎలా ఉండాలి? వ్రత విధానం ముందుగా సంకల్పం తీసుకోవాలి. సోమవారం నాడు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి ఉపవాస దీక్ష సంకల్పం తీసుకోవాలి. భక్తులు తమ శక్తి మేరకు రోజంతా మంచినీళ్ళు కూడా తాగకుండా నిర్జల లేదా పండ్లు మాత్రమే తింటూ పలహారం భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉంటారు. పూజా సామాగ్రిగా మారేడు దళాలు, బిల్వపత్రాలు, గంగాజలం, పచ్చిపాలు, పెరుగు, తేనె, నెయ్యి, గంధం, భస్మం, ఉమ్మెత్త, దతుర, జిల్లేడు పాలు, తెల్లటి వస్త్రం, అక్షంతలు, దీపం, నైవేద్యం మొదలైనవి సిద్ధం చేసుకోవాలి. శివుని పూజా విధానం సోమవారం నాడు శివలింగానికి విశేష అభిషేకం చేయాలి. ముందుగా గంగాజలంతో స్నానం చేయించాలి. తర్వాత పచ్చిపాలు, పెరుగు, నెయ్యి, తేనె మరియు పంచదారతో కూడిన పంచామృతంతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో స్నానం చేయించాలి. 3 ఆకులు గల మారేడు దళాలను సమర్పించాలి. ఓం నమశివాయ అని మంత్రం జపిస్తూ ఉమ్మెత్త, జిల్లేడు పువ్వులను సమర్పించాలి. గంధం, భస్మం, కుంకుమ పెట్టాలి. దీపం మరియు దీపం వెలిగించి తెల్లటి పూలను సమర్పించాలి. ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. శివచాలీసా లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. శ్రావణ సోమవార వ్రత కథను తప్పకుండా వినాలి. దేవునికి నైవేద్యం సమర్పించి కుటుంబ సభ్యులతో కలిసి ప్రసాదం పంచుకోవాలి. సాయంత్రం వేళ మళ్లీ దీపం వెలిగించి హారతి ఇవ్వాలి. వ్రత విశిష్టత ఏమిటంటే అవివాహిక యువతులు మంచి వరుడిని పొందడం కోసం, వివాహిత స్త్రీలు సౌభాగ్యం మరియు భర్త దీర్ఘాయుష్షు కోసం ఈ వ్రతం చేస్తారు. పురుషులు కూడా ఆరోగ్యం, సంపద, సంతానం, సుఖం మరియు కోరికల నెరవేర్పు కోసం ఉపవాసం ఉంటారు. శివరాత్రి రోజు ఏం చేయకూడదు అంటే శివలింగంపై కుంకుమ, పువ్వు, పసుపు, కొబ్బరి నీళ్లు, కొబ్బరికాయ, తులసి దళాలను సమర్పించకూడదు. మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, అబద్ధం, కోపం, ద్వేషానికి దూరంగా ఉండాలి. శాస్త్రాల ప్రకారం mahashivaratri వ్రతాన్ని అన్ని వ్రతాలలోకెల్లా అత్యుత్తమ వ్రతంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ రోజున భోలాశంకరుణ్ణి మరియు పార్వతీదేవిని పూజించడం వల్ల వ్యక్తికి అన్ని భౌతిక సుఖాలు, సౌకర్యాలు లభిస్తాయి మరియు అన్ని రకాల రోగాలు, కష్టాలు దరిద్రం నుండి శాశ్వతంగా విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా mahashivaratri ఈ అత్యంత పవిత్రమైన రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేయటం ద్వారా వ్యక్తి తన జన్మ జన్మాంతరాలలో చేసిన అన్ని పాపకర్మల నుండి కూడా విముక్తి పొందవచ్చు. ఒకవేళ ఈ రోజు మీరు భగవంతుడిని, శివుడిని స్వచ్ఛమైన మనసుతో పూజిస్తే మీ తలరాత రాత్రికి రాత్రి మారిపోతుంది. కానీ ఈ మాసంలో బోలాశంకరుడు ఎంతగా సంతోషిస్తారో 5 పనులు చేయటం వల్ల కూడా అంతే కోపగిస్తారు. ధర్మశాస్త్రాలలో కొన్ని పనులు చేయటం నిషిద్ధమని చెప్పబడింది. దీని గురించి బహుశా చాలా తక్కువ మందికి మాత్రమే ఈ విషయం తెలిసి ఉండొచ్చు. మన జీవితంలో వచ్చే దుఃఖాలు, బాధలు, మనకు ఎదురయ్యే కష్టాలు మనమే గత జన్మలో లేదా ఈ జన్మలో తెలిసి లేదా తెలియక చేసిన పాపకర్మల ఫలితమే అని. అందుకే భగవంతుడు మన మనుషుల కోసం అన్ని పాపకర్మల నుండి విముక్తి పొందడానికే mahashivaratri రోజున సృష్టించారు. అందుకే ఈ విధి కోసం తమ కుటుంబం మరియు పిల్లల అభివృద్ధి కోసం ప్రజలందరూ కూడా బోలాశంకరుడిని నిండు మనసుతో పూజించాలి. కానీ శాస్త్రాలలో ఇది కూడా చెప్పబడింది. ఒకవేళ ఏ మనిషి అయినా mahashivaratri రోజున ఈ 5 పనులలో ఏదో ఒక పనిని పొరపాటున చేసినా వారి జీవితం అంతా చేసిన పుణ్యాలని నశిస్తాయి. దీనివల్ల జీవితంలో ధన నష్టం జరిగే అవకాశం ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు బోలా శంకరుడిది మరియు ప్రతి వ్యక్తి ఇంట్లో లక్ష్మీదేవి ఉండటం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజుల్లో లక్ష్మీమాత అనుగ్రహం లేకుండా జీవితం అత్యంత కష్టాలతో నిండిపోతుంది. దీనితో పాటు ఈ రోజు మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలను తెలుసుకుందాం. ముందుగా మొదటి విషయం ఏమిటంటే జుట్టు విరబూసుకుని తులసీమాతను పూజించకూడదు. ఎందుకంటే జుట్టు విరబూసుకుని దేవుడిని పూజించే స్త్రీకి ఎటువంటి పుణ్యం లభించదు. దీనికి విరుద్ధంగా మీకు దోషం కలగవచ్చు. ఎందుకంటే తులసీమాత విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనది. భగవంతుడు విష్ణువు పూజలో తులసీదళం లేని నైవేద్యాన్ని అస్సలు స్వీకరించరు. ఇది కాకుండా మీరు తులసీమాతకు నీరు సమర్పిస్తున్నట్లయితే సూర్యోదయానికి ముందు మరియు సూర్యాస్తమయం తర్వాత మీరు పోయకూడదని గుర్తుంచుకోండి. ఇక రెండవ తప్పు ఏమిటి అంటే మాంసం, మద్యం సేవించినట్లయితే ఆ వ్యక్తి 7 జన్మల వరకు వంశహీనుడు అవుతాడు. మరియు అటువంటి వ్యక్తులు ఆకస్మిక ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. మరియు అటువంటి వ్యక్తులు ఆకస్మిక ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. అందుకే mahashivaratri రోజున స్త్రీలు మరియు పురుషులు ఇంట్లో తామసిక పదార్థాలను ఉపయోగించకూడదు మరియు తమ ఇంటి సభ్యులను కూడా ఉపయోగించకూడదని చెప్పాలి. వారికి కూడా ఇవ్వకూడదు. ఈసారి mahashivaratri రోహిణి నక్షత్రంలో వస్తుంది. దీనివల్ల మీరు ఈ రోజున ఎవరికైనా పాలు లేదా పాలతో చేసిన పదార్థాలను దానం చేస్తే భోలేనాథ్ మీపై ఆగ్రహించవచ్చు. అలాగే ఈ రోజున ఇనుము లేదా ఇనుముతో చేసిన వస్తువులను కూడా ఎవరికి ఇవ్వకూడదు. అలాగే ఈ రోజు తామసిక వస్తువులను కూడా దానం చేయకూడదు. దీనివల్ల మీ జాతకంలో లక్ష్మీదేవి మరియు శుక్రగ్రహం యొక్క ప్రభావం బలహీనపడుతుంది. ఇక మూడో తప్పు ఏమిటంటే mahashivaratri రోజున భార్యాభర్తలు ఒకరినొకరు దగ్గర కాకూడదు. ఎందుకంటే ఈ రోజు కలిస్తే పుట్టే సంతానం అనారోగ్యంతో పుట్టవచ్చు. కాబట్టి ఈ రోజు ఇద్దరు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అలాగే ఈ రోజు నలుపు వస్త్రాలను దానం చేయటం మానుకోవాలి. స్త్రీలు లేదా పురుషులు ఎవరైనా సరే గోర్లు, జుట్టు కత్తిరించుకోవటం మరియు తలస్నానం చేయటం వంటి వాటికి దూరంగా ఉండాలి. ఈ రోజు తలస్నానం చేయటం వల్ల జాతకంలో చంద్రుని స్థానం బలహీనపడుతుంది. దీనివల్ల ఆ వ్యక్తి ఆర్థిక జీవితంపై చాలా చెడు ప్రభావం పడుతుంది. వరుసగా ప్రతి mahashivaratri కి తలస్నానం చేయటం వల్ల వ్యక్తి నిరుపేదగా కూడా మారవచ్చు. ఇక నాలుగవ తప్పు ఏమిటి అంటే, ఇది మీరు mahashivaratri ఉపవాసం రోజున పొరపాటున కూడా చేయకూడదు. ఈ రోజున మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఈ రోజు ఎవరితోనూ గొడవలు లేదా కలహాలు పెట్టుకోకూడదు. ఉపవాస సమయంలో భోలానాథుడి యొక్క ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఈ రోజున పసుపు లేదా ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజున మీ ముఖద్వారం వద్ద చీపురు లేదా చెప్పులు ఉంచితే లక్ష్మీదేవి వెంటనే వెనక్కి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఆగ్రహంతో వెనక్కి వెళుతుంది. ఈ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. ప్రతి ఒక్కరూ తమ ఇంటి ప్రధాన ద్వారం వద్ద నిమ్మకాయ మరియు పచ్చిమిరపకాయలను వేలాడదీయడాన్ని మీరు ఖచ్చితంగా చూసి ఉంటారు. కానీ వారు ఎందుకు అలా చుంచుతారు? దీనికి కారణం ఏమిటి అంటే, నిమ్మకాయ మరియు పచ్చిమిరపకాయలు దరిద్రానికి ఆహారం. వాటికి తమ ఆహారం ప్రధాన ద్వారం వద్ద లభించినప్పుడు ఆ దారిద్ర్యం మీ ఇంటి లోపలికి లేదా మీ వంటగదిలోకి ప్రవేశించదు. అందుకే చాలా మంది కష్టపడుతున్నాము కానీ ఫలితం దక్కడం లేదు, అలాగే ఇంట్లోకి లక్ష్మీదేవి ఎందుకు రావటం లేదు అని అడుగుతూ ఉంటారు. ఇలాంటి పనులు చేసే ఇళ్లకు లక్ష్మీదేవి ఎప్పుడూ రాదు. అలాగే ఈ రోజున ఏ స్త్రీని కూడా అవమానించకూడదు. లక్ష్మీదేవిని స్త్రీ స్వరూపంగా భావిస్తారు. ముఖ్యంగా mahashivaratri గురించి మాట్లాడుకుంటే ఈ రోజున మీరు స్త్రీని అవమానిస్తే అది సాక్షాత్తు లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. ఏ ఇళ్లల్లో అయితే మహిళలకు గౌరవం ఉండదో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడూ అడుగుపెట్టదు. శాస్త్రాలలో కూడా చెప్పబడింది, ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ప్రత్యేకంగా గుర్తించుకోండి. అలాగే mahashivaratri రోజున కేవలం తపస్సు, దానం, జపం మరియు వ్రతాల దినం మాత్రమే కాదు, ఇది ఆత్మశుద్ధి, సంయమనం మరియు సాధన చేసుకునే అవకాశం కూడా. ఈ రోజంతా ఎవరికైతే భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో భోలనాథుణ్ణి పూజిస్తారో వారికి సకల ప్రాపంచిక సుఖాలు లభిస్తాయని మరియు చివరిలో మోక్ష మార్గం సుగమం అవుతుందని నమ్ముతారు. mahashivaratri రోజున మనసు, మాట మరియు కర్మల స్వచ్ఛత అత్యంత అవసరమని భావిస్తారు. ఈ రోజున మనసులో ఎలాంటి ప్రతికూల ఆలోచనలు రాకుండా చూసుకోవాలి, ముఖ్యంగా పిల్లల పట్ల. ఎందుకంటే మన ధర్మంలో పిల్లలను దేవుని స్వరూపంగా భావిస్తారు. అందుకే పిల్లల పట్ల ద్వేషం, కోపం లేదా ప్రతీకారం అంటే అలాంటి భావనలు కలుగుతూ ఉండటం శుభప్రదంగా పరిగణించబడదు. ఇది మీలో ప్రేమ, కరుణ మరియు సహనాన్ని పెంపొందించుకోవాల్సిన సమయం. దీని వలన భోలేనాథుని కృప లభిస్తుంది. ఈ రోజున పెద్దలను గౌరవించడం మరియు సేవించడం అత్యంత పుణ్యకార్యంగా పరిగణించబడుతుంది.
ముఖ్యంగా వృద్ధ మహిళలకు సేవ చేయటం మరియు గోవులకు నీరు తాగించడం అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. గోసేవ యొక్క ప్రాముఖ్యత ఎంత అధికమంటే ఈ మాసంలో ఒక్కసారైనా భక్తితో గోమాతను పూజిస్తే అది 1000 అశ్వమేధ యాగాలకు సమానమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పబడింది. అలాగే mahashivaratri రోజున చేయకూడని 5 తప్పుల గురించి తెలుసుకుందాం. mahashivaratri రోజున ఎవరికైనా ఆవును దానం చేస్తే లక్ష్మీదేవి మీపై ఆగ్రహించవచ్చు. అలాగే ఈ రోజున పగటిపూట నిద్రించడం కూడా నిషిద్ధం. అంతేకాకుండా ఇనుము లేదా ఇనుముతో చేసిన వస్తువులను కూడా mahashivaratri రోజున ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే ఈ రోజు తామసిక పరమైన వస్తువులైన మాంసం వాటిని ఈ రోజు పొరపాటును కూడా దానం చేయకూడదు. అలాగే ఈ రోజున సాధ్యమైనంత వరకు మిమ్మల్ని మీరు సానుకూల ఆలోచనలతో ఉంచుకోండి. ఈ రోజు ఎవరితోనూ వాదనలు, గొడవలు లేదా ఎటువంటి కలహాలు పెట్టుకోకుండా దూరంగా ఉండండి. mahashivaratri రోజు ఆధ్యాత్మికంగా చాలా ప్రత్యేకమైనదని నమ్ముతారు. మరియు ఈ రోజు మనం ప్రశాంతంగా సంయమనతో మరియు ఈ రోజు మనం ప్రశాంతంగా మంచి భావాలతో ఉంటే అది మన జీవితంపై చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. mahashivaratri రోజున తప్పనిసరిగా ఒక ప్రత్యేక పరిహారం చేయండి. తామర పువ్వుపై ఆసీనులైన లక్ష్మీదేవి యొక్క అందమైన చిత్రాన్ని మార్కెట్ నుండి తెచ్చి మీ ఇంటి ఆలయంలో ప్రతిష్ఠించండి. ఆపై సుగంధ పుష్పాలు, ధూపదీప నైవేద్యాలతో భక్తి శ్రద్ధలతో పూజించండి. ఇది సాధారణ కార్యం కాదు, దేవతను మీ ఇంటికి ఆహ్వానించడం లాంటిది. మరియు ఇలా చేయటం వల్ల జీవితంలో శాంతి మరియు శ్రేయస్సు శాశ్వతంగా నివసిస్తుంది. అలాగే mahashivaratri రోజున ఏ ఏ పరిహారాలు చేస్తే ధనప్రాప్తి కలుగుతుందో తెలుసుకుందాం. ఈసారి mahashivaratri వ్రతం ఒక ప్రత్యేకమైన యోగంతో వస్తుంది. ఇందులో శుక్రుడు, గురువు మరియు చంద్రుని దృష్టి ఉంటుంది. రేపు అత్యంత శుభప్రదమైన రోజు. గత 172 సంవత్సరాలలో మొదటిసారిగా ఎటువంటి శక్తివంతమైన సంయోగం ఏర్పడింది. అయితే అసలు ప్రశ్న ఏమిటంటే ఈ రోజు ఏం చేయాలి? ఈ 2026 సంవత్సరంలో మీ జీవితంలో సంపద, విజయం, ఆరోగ్యం మరియు సౌభాగ్యంతో కూడిన సంవత్సరంగా మారాలని మీరు కోరుకుంటే, అలాగే మీ కష్టాలు మరియు ఆర్థిక సమస్యలన్నీ శాశ్వతంగా తొలగిపోవాలని భావిస్తే ఈ mahashivaratri రోజున కేవలం ఈ చిన్న పరిహారం చేయండి. ఈ రోజున బిళ్ళ గన్నేరు లేదా బహార్ మొక్కను వేరుతో సహా పెకిలించుకుని తీసుకుని రావాలి. బిళ్ళ గన్నేరు మొక్క సాక్షాత్తు లక్ష్మీదేవి నివసించే దివ్యమైన మొక్క. ఈ మొక్క అమృతానికి ప్రతీకగా ప్రకటించబడుతుంది. సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్కృత నమోస్తుతే నమోస్తుతే ఓం నమో నమః అని చెప్పబడింది. ఎవరైతే mahashivaratri రోజున ఈ మొక్క వేరును గంగాజలంతో కడిగి వెండి లేదా రాగి లాకెట్తో ఉంచుకుని ధరిస్తారో వారి జీవితంలో ఎప్పుడూ ధనానికి లోటు ఉండదు. వారి ఇంటి గుమ్మం వద్ద ధనలక్ష్మి స్వయంగా నివాసం ఉంటుంది. mahashivaratri రోజున ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయండి. శుభ్రమైన వస్త్రాలు ధరించి బిళ్ళ గన్నేరు మొక్కను వేరుతో సహా పెకిలించి ఇంటికి తీసుకురండి. దీనిని గంగాజలం లేదా శుద్ధ జలంతో కడిగి లక్ష్మీదేవి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి ఆ వేరుని చేతిలోకి తీసుకుని ఓం మహాలక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని జపించి ఈ వేరును వెండి లేదా రాగి లాకెట్లో ఉంచి మీ మెడలో కట్టుకోండి. ఇలా ధరిస్తే దరిద్రం పోతుంది, లక్ష్మీదేవి నివాసం ఏర్పడుతుంది. ఇప్పుడు రెండవది ఏమైనా మొక్క అంటే జమిలి మల్లె వేరు గురించి మాట్లాడుకుందాం. ఎవరికైనా దీర్ఘకాలిక అనారోగ్యం మీద అకస్మాత్తుగా వచ్చే ఆరోగ్య సమస్యలు బాధిస్తుంటే వాటికి ఎటువంటి చికిత్స దొరకకపోతే ఇది సాధారణ కారణం కాదని ఏదో ప్రతికూల శక్తి పనిచేస్తుందని అర్థం చేసుకోండి. ఇటువంటి పరిస్థితుల్లో జమీలీ వేరుతో చేసే పరిహారం మీకు రక్షణ కవచంలా అందిస్తుంది. mahashivaratri రోజున జమేలీ వేరును తీసుకుని గంగాజలంతో శుద్ధి చేయండి. తర్వాత హనుమంతుడి ఆలయానికి వెళ్ళి అక్కడ జమేలి నూనెతో దీపం వెలిగించండి. ఆ తర్వాత వీటిని రాగి లేదా వెండి తాయెత్తులో ఉంచి ధరించండి. హనుమంతుని ఆశీర్వాదంతో రోగ భయాలు మరియు గ్రహదోషాలు తొలగిపోతాయి. అలాగే సంవత్సరం పొడుగునా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. చివరిగా ఒక విన్నపం, mahashivaratri కి సంబంధించిన ఈ పవిత్రమైన సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.